హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కూరగాయల మార్కెట్కి వచ్చాము. చాలా రద్దీగా ఉంది. ఇది ఎండాకాలం కాబట్టి మధ్యాహ్నం పూట కానీ ఎవరు వెళ్ళరు ఎండకి. ఇక సాయంకాలమే అందరూ కూరగాయలకి షాపింగ్కి అటు ఇటు వెళ్తారు కాబట్టి ఇప్పుడు మాత్రం కూరగాయల మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. ఇక సాయంకాలం పూట ఎప్పుడైనా సరే ఇలాగే ఉంటుంది మా దగ్గర రద్దీగా కూరగాయల మార్కెట్. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, మీకే తెలుస్తుంది మా దగ్గర కూరగాయల మార్కెట్ ఎంత రద్దీగా ఉందని.
మా మమ్మీ కూడా ఇట్లానే షాప్ వేద్దాం అనుకున్నాం.
ఆ?
నీకు కూడా ఇట్లానే షాప్.